Welcome back. America దేశపు ప్రతినిధులు రెచ్చిపోయి ఆంక్షలు విధిస్తామంటూ భారత్, బ్రెజిల్, చైనాకి హెచ్చరికలు జారీ చేయడం ఈ వారంలో మేజర్ ఇష్యూ అయి కూర్చుంది. అక్కడికేదో అమెరికాతో వ్యాపారం చేసే ఇతర దేశాలన్నీ కూడా జీవనం సాగిస్తున్నట్టు ప్రవర్తిస్తున్నారు. Russia ని కనుక యుక్రెయిన్తో యుద్ధ విరమణకి ఒప్పించకపోతే భారత్ ఆర్థిక వ్యవస్థని ధ్వంసం చేస్తామంటూ అమెరికా సెనేటర్ లిండ్సే గ్రాహం హెచ్చరించడమే ఇందుకు నిదర్శనం. ఇంతకీ ఎవరి లిండ్సే గ్రాహం? Russia యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం చేతకాని ట్రంప్ రష్యన్ క్రూడాయిల్ కొనుగోలు చేసే దేశాలపై పడి ఏడవడం ఎందుకు?
అమెరికాకి అహంకారం ఎక్కువని తెలుసు. కానీ అది బలుపు స్థాయికి వెళ్ళిందని తెలియదు. అమెరికా చెప్పినట్లు చేయకపోతే క్రష్ చేస్తారట. తమకి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం, తమ ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోకపోతే అణచివేస్తామని హెచ్చరించటం, ఇవి నియంతల లక్షణాలు. సరిగ్గా ఇదే ప్రదర్శిస్తోంది అమెరికా. అమెరికా చెప్పినట్లు వినకపోతే భారత ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేస్తామంటూ హెచ్చరిస్తోంది. U S Senator Lindsey Graham Bharat, China, Brazil దేశాలకు ఉమ్మడిగా ఓ హెచ్చరిక చేశారు. రష్యన్ ఆయిల్ కనుక కొనుగోలు చేస్తే మీ ఆర్థిక వ్యవస్థలను నాశనం చేస్తామంటూ బెదిరించారు. దీనికి ముందే ట్రంప్, ఆ తర్వాత నాటో సెక్రటరీ కూడా ఇలాంటి పదజాలమే వాడారు. Russia ని యుక్రెయిన్తో కనుక శాంతి ఒప్పందానికి ఒప్పించకపోతే ఆంక్షలు విధిస్తామన్నారు. కానీ ఇలా మీ ఎకానమీని ధ్వంసం చేస్తాం, క్రాష్ చేస్తామంటూ విపరీత పదజాలం వాడలేదు. ఈ బెదిరింపులు చూసిన తర్వాత సైలెంట్గా చూస్తూ ఊరుకుంటే అమెరికా బలుపు తగ్గదు. Russia ఉత్పత్తి చేసే క్రూడాయిల్లో ఎనభై శాతం ఈ మూడు దేశాలే కొనుగోలు చేస్తున్నాయని చెప్పిన అమెరికా యుక్రెయిన్తో డీలుకు ఒప్పించాలంటూ సూచించారు. ఈ దేశాలపై వంద శాతం పన్ను విధించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చెప్పారు. అసలు ప్రపంచంలో ఏ దేశమైనా ఎవరితో వ్యాపారం చేయాలి అనేది, ట్రేడ్ సంబంధాలు ఎవరితో పెట్టుకోవాలి అనేది ఆయా దేశాల ఇష్టం. దీనికి బోడి అమెరికా, ట్రంప్ అనుమతి అక్కర్లేదు. అసలు ఎవడినడిగి ట్రంప్ Russia యుక్రెయిన్ యుద్ధం ఆపుతాను అని ప్రకటించాడో ముందు తేల్చాలి. దౌత్యపరమైన వైఖరి అడ్డంకిగా ఉంది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఈ పాటికి అమెరికా ఆగడాలను ఏ దేశమైనా తూర్పారపట్టి ఉండేది ఈ పాటికి. ప్రతి దేశంపైన దాడికి దిగడం లేదంటే ప్రోత్సహించడంలో ముందుండే అమెరికా అధ్యక్షులు ఇతర దేశాలకు సుద్దులు చెప్పడం అస్సలు ఏ దేశం కూడా అంగీకరించదు. పుతిన్ పాత సోవియట్ యూనియన్ని పునరుద్ధరించాలని అనుకుంటున్నారు. యుక్రెయిన్ తన పదిహేడు వందల న్యూక్లియర్ వెపన్స్ వదిలేస్తే Russia మాత్రం శాంతి ఒప్పందాన్ని బ్రేక్ చేసిందని లిండ్సే గ్రాహం వాపోయారు. కానీ అదే తమ దేశ అధ్యక్షుడు మెక్సికోని, గ్రీన్లాండ్స్, కెనడాని కలిపేసుకునేందుకు పడుతున్న తాపత్రయం గురించి మాట్లాడరు. పైగా ట్రంప్ ఓ టాప్ అథ్లెట్గా పరిపాలనలో దూసుకుపోతున్నారంటూ కితాబులిచ్చుకుంటున్నారు. రెండు వేల మూడు నుంచి సెనేటర్గా ఉన్న లిండ్సే గ్రాహం ట్రంప్కి మంచి సపోర్టర్. ఇతగాడి ప్రోద్బలంతోనే ఎలన్ మస్క్కి ట్రంప్ ఎర్త్ పెట్టాడు అంటారు. ఇవన్నీ ఆ దేశపు వ్యవహారాలు. కానీ అసలు ఈయన ఏ హోదాలో ఇలా తీవ్ర పదజాలం భారత్, బ్రెజిల్, చైనాపై వాడారో తెలియదు. కానీ రేపు అమెరికాకి భారత్తో ట్రేడ్ రిలేషన్స్ దెబ్బతింటే దానికి ఇలాంటి వారి మాటలే కారణమవుతాయని గుర్తుపెట్టుకోవాలి.